Operation Thunderbolt పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇజ్రాయెల్ సైన్యం నిర్వహించిన ఒక ప్రఖ్యాత సైనిక ఆపరేషన్. ఇజ్రాయెల్ ప్రత్యేక దళాలు దూరప్రాంతంలో ఉన్న యుగాండాలోని ఎంటెబ్బే విమానాశ్రయంలో బంధింపబడిన నూట రెండు మంది ఇజ్రాయెలీ ప్రయాణికులను రక్షించాయి. ఇది ఎలా జరిగిందో చూద్దాం. ఫ్రాన్స్కు చెందిన విమానం పాలస్తీనా ఉగ్రవాదుల ద్వారా హైజాక్ అయి యుగాండా చేరింది. ఉగ్రవాదులు నలభై మంది ఇజ్రాయెలీయులను, మరికొంతమంది ఇతర దేశాల పౌరులను సహా మొత్తము నూట ఎనిమిది మందిని బంధించింది. బందీలను విడుదల చేయాలంటే డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అందుకు ఇజ్రాయెల్ ఒప్పుకుంది కూడా. యుగాండా అధ్యక్షుడు అమిని ఉగ్రవాదులకు మద్దతు ఇచ్చాడు. ఇజ్రాయెల్ తన ప్రత్యేక దళాలైన సేరట్ మట్కల్ను సమాయత్తం చేసింది. రెండువేల ఐదు వందలు మైళ్ల దూరంలోని విమానాశ్రయంపై దాడి చేసేందుకు ప్రతిష్టాత్మక ప్రణాళిక రూపొందించారు ఇజ్రాయెల్ సైనికులు. విమానాశ్రయ నిర్మాణం, బందీల స్థానాలపై రహస్య సమాచారాన్ని సేకరించారు ఇజ్రాయెల్ సైన్యం. సి పాయింట్ ఒకటి మూడు సున్నా హర్క్యూలస్ విమానాల్లో ఇజ్రాయెల్ దళాలు రాత్రి సమయంలో రహస్యంగా ఎంటెబ్బేకు చేరాయి. సరిగ్గా యుద్ధ విమానాలు ఉగాండా విమానాశ్రయంలో ల్యాండ్ అయ్యాయి. ఉగ్రవాదులను మోసం చేసేందుకు ఒక మిలిటరీ వాహనంను ఇజ్రాయెల్ ఉపయోగించింది. అది అచ్చు యుగాండా అధ్యక్షుడి కారులా ఉంటుంది. విమానాశ్రయంపై తొంభై నిమిషాల దాడి తరువాత ఉగ్రవాదులను వారి మద్దతుదారులైన యుగాండా సైనికులను కూడా ఇజ్రాయెల్ చంపేసింది. బందీలను సురక్షితంగా విమానాల్లోకి తరలించారు. ఈ ఆపరేషన్లో నూట రెండు మంది బందీలను సురక్షితంగా రక్షించారు. ఇజ్రాయెల్ సైన్యానికి చెందిన కమాండర్ యోనతాన్ నేతన్యాహు మరణించాడు. ఈయన ప్రస్తుత ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నేతన్యాహు తమ్ముడు. ఈ ఆపరేషన్ ప్రపంచానికి ఇజ్రాయెల్ సైనిక సామర్థ్యాన్ని, ధైర్యాన్ని చూపించింది. మన భారతదేశం, అలాగే అమెరికాలాంటి ప్రపంచ దేశాలు ఇజ్రాయెల్ వీరత్వాన్ని ప్రశంసించాయి. ఈ ఆపరేషన్ అనేది ప్రపంచ సైనిక చరిత్రలో అపూర్వ ఘట్టంగా నిలిచిపోయింది. విశేషం ఏంటంటే అంతమంది ఉగ్రవాదులను వేటాడినా ఈ ఆపరేషన్లో ఒక్క సైనికుడికి కూడా గాయాలు కాలేదు. ఈ వీడియో నచ్చితే మన Siddham studios channel subscribe చేయండి, షేర్ చేయండి. జై ఇజ్రాయెల్, జై భారత్.